ఉండి మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, అమ్మ నాన్నలకు అన్నం పెట్టని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి. సిరి సంపదలు నీకెన్ని ఉన్నా కానీ, సిరి సంపదలు ఎన్ని ఉన్నా కానీ ఎదుటి వారికి పెట్టని మనిషి ఎందుకు నువ్వుండి, ఆస్తి అంతస్తులు ఉన్నా కానీ, ఆస్తి అంతస్తులు ఎన్ని ఉన్నా కానీ ఆపదలోని వారిని ఆదుకోని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వుండి. భోగభాగ్యాలు ఎన్ని ఉన్నా కానీ బాధలో ఉన్న వారికి బతుకునివ్వని మనిషి ఎందుకు నువ్వుండి, సకల సౌకర్యాలు ఎన్ని ఉన్నా కానీ, సకల సౌకర్యాలు ఎన్ని ఉన్నా కానీ సాటి వారికి సాయం చేయని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి.
బుక్ అయిపోతా అంటున్నాడు. బుక్కులో రాస్తే బుక్ అయిపోతా అంటున్నాడు.
ధనధాన్యాలు ఎన్ని ఉన్నా కానీ దానం ధర్మం చెయ్యని మనిషి ఎందుకు నువ్వుండి, ధనధాన్యాలు ఎన్ని ఉన్నా కానీ దానం ధర్మం చెయ్యని మనిషి ఎందుకు నువ్వుండి, పదవులు హోదాలు ఎన్ని ఉన్నా కానీ పరులకు సేవ చేయని మనిషి ఎందుకు నువ్వుండి, ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి, మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి, మరి మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వుండి.
సీన్ సార్ పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తారా? చేపిస్తారు. మీ మాటలతోటి డ్యాన్సులు ఏం డ్యాన్సులు?
కాసుల రాసులు ఎన్ని ఉన్నా కానీ కనికరము లేని మనిషి ఎందుకు నువ్వుండి? నగలు నాణ్యాలు ఎన్ని ఉన్నా కానీ నలుగురికి న్యాయం చేయని మనిషి ఎందుకు నువ్వుండి? ఎందుకు నువ్వుండి మనిషి ఎందుకు నువ్వుండి? మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వుండి? అయ్యో మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వుండి? నీకున్నా లేకున్నా నువ్వు తిన్నా తినకున్నా ఉన్నంతలో దానం చేసే హృదయం ఉండాలి. నీకున్నా లేకున్నా నువ్వు తిన్నా తినకున్నా ఉన్నంతలో దానం చేసే హృదయం ఉండాలి. కాకిలాగా కలకాలము బతుకు కాకిలాగా కలకాలము బతుకుడెందుకండి? కాకిలాగా కలకాలము బతుకుడెందుకండి? కోకిలలాగా కొంతకాలము బతికితే మేలండి. కోకిలలాగా కొంతకాలము బతికితే మేలండి. ఎందుకు నువ్వు ఉండి మనిషి ఎందుకు నువ్వు ఉండి? మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వు ఉండి? ఎందుకు నువ్వు ఉండి మనిషి ఎందుకు నువ్వు ఉండి? మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వు ఉండి? ఎందుకు నువ్వు ఉండి? ఎందుకు నువ్వు ఉండి? చీమల్లాగా దోమల్లాగా ఎందుకు నువ్వు ఉండి? ఎందుకు నువ్వు ఉండి? ఎందుకు నువ్వు ఉండి? పాముల్లాగా పశువుల్లాగా ఎందుకు నువ్వు ఉండి? మనిషి ఎందుకు నువ్వు ఉండి? మనిషి ఎందుకు నువ్వు ఉండి? మంచితనము లేని మనిషి ఎందుకు నువ్వు ఉండి? ఎందుకు నువ్వు ఉండి మనిషి ఎందుకు నువ్వు ఉండి? మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వు ఉండి? మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వు ఉండి? మానవత్వము లేని మనిషి ఎందుకు నువ్వు ఉండి?
మందిని ముచ్చటానికి.